హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే తీసుకువస్తుందండి. అందులో భాగంగానే pm kisan పథకానికి సంబంధించినటువంటి పదహారో విడతకు సంబంధించి మన యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఊహించని శుభవార్తలు అయితే అందించాయండి. ఈ యొక్క pm kisan పాటు మరో పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలలోకి అయితే పడబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ కూడా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో pm kisan సమ్మాన్ నిధి పథకం ఒకటి. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి కేంద్ర ప్రభుత్వం ఒక్కో ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున, ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున అయితే మనకు నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు అకౌంట్లోకి అయితే డబ్బులను జమ చేస్తూ ఉంటుందండి. ఈ నేపథ్యంలో మనకు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పదిహేను విడతల డబ్బులనైతే అంటే ముప్పై వేల రూపాయలనైతే మనకు రైతుల ఖాతాలోకి వేసింది. ఇక తాజాగా పదహారో విడతకు సంబంధించి మనకు రెండు వేల రూపాయలనైతే మనకు ఈ నెలాఖరికంతా కూడా వేసే ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నట్లు ఇప్పుడిప్పుడే కొంత అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. అలాగే ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి దాదాపు ఆరు లక్షల మందికి పైగా పేర్లను అయితే తొలగించారండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ని అయితే చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదహారు విడత డబ్బులు అయితే వస్తాయండి. సో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి, అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే నో ప్రాబ్లం. అలాగే ఎవరైతే ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా pm kisan మాన్ధాన్ యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తుందండి. దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు అప్డేట్స్ కూడా వచ్చిందనమాట. సో మీరు ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఈ పథకం కింద అరవై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి రైతుకి మీకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే కేంద్రం నుంచి డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే రైతుల కోసం తీసుకువచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
P M Kisan payment status అని వెబ్సైట్ ఉంది కదా, ఇది ఇప్పుడు చూస్తున్న వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. అసలు ఈరోజు విడుదల చేయాలి, ఎందుకు ఇరవైకి వాయిదా వేశారంటే ఇంకా చాలామంది అయితే ఈకేవైసీ అయితే చేసుకోలేదు, అందుకని ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయడం జరిగింది. సో కిందకి ఇలా స్క్రోల్ చేసుకోండి. ఇక్కడ యూట్యూబ్ వీడియో పైన P M Kisan govt dot in అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి.
క్లిక్ చేస్తే మనకి ఇలాగ అఫీషియల్ వెబ్సైట్ పాపప్ వస్తుంది. దీన్ని పైన క్లిక్ చేయండి, పోతుంది అది. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో ఈసారి వారికి మాత్రమే వేస్తా అంటున్నారు. ఈకేవైసీ మీరు మొబైల్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవ దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా కామన్ సర్వీస్ సెంటర్ దగ్గరికి వెళ్ళైనా మీరు చేసుకోవచ్చు. సో ఇక్కడ మొబైల్లో చేసుకోవాలంటే ఈకేవైసీ అనే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ ఇక్కడ ఆధార్ నెంబర్, ఎవరైతే రైతు ఉన్నారో రైతు ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తే మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది, ఆరు అంకెలది, అది ఎంటర్ చేయండి, అయిపోతుంది. మొబైల్ ఈజీ, పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. ఆధార్ కార్డు ఎంటర్ చేయడం, సెర్చ్ అని కొడతాం, ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే ఓటీపీ అథెంటికేషన్ సక్సెస్ఫుల్ అని ఈకేవైసీ అయిపోవడం జరిగింది. అయిందో లేదో మరలా ఆధార్ కార్డు కొడితే ఈకేవైసీ డన్ అని వస్తుంది. అప్పుడే మీరు బ్యాక్ రావాలి. ఓకే, బ్యాక్ వచ్చాక మీరు ఎవరైనా మీకు స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ నో your status ఉంటుంది, క్లిక్ చేయండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్న క్యాప్చా ఏదైతే ఉందో దీన్ని ఎంటర్ చేయండి, మీ డీటెయిల్స్ వస్తాయి. మీ రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే పైన రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంది కదా, దీన్ని కొట్టండి. మీ mobile number, Aadhaar card number బట్టి క్యాప్చర్ని బట్టి కొడితే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయండి, మీ యొక్క డీటెయిల్స్ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇలా బ్యాక్ వచ్చేసిన తర్వాత మీరు ఈ ఏమైనా ఇంకా మీకు ఆధార్ కార్డులో పేరు కరెక్షన్లు కానీ ఆధార్ కార్డులో నేమ్ కరెక్షన్ కానీ ఏమైనా ఉంటే ఇక్కడ మీరు సరి చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. అక్కడ అది ఒకసారి చూసుకోండి. ఈ నెల ఇరవైన మనకి డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.